హాస్య నటుడు షీఫ్ వెంకట్‌ను పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. ఆరోగ్య సమస్యలు మరియు మూత్రపిండాల సంబంధిత చికిత్స కోసం ఆసుపత్రిలో చేరిన ప్రముఖ హాస్య నటుడు చీఫ్ వెంకట్ని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆయన కేవలం పరామర్శించడమే కాకుండా ఆర్థిక సహాయం కూడా అందించారు. ఈ సహాయ సహకారంతో చీఫ్ వెంకట్ త్వరగా కోలుకోవాలని కోరుతూ గబ్బర్ సింగ్ టీంని అభినందించారు.
నిన్ననే తెలుసు, మొన్న చూడలేదు నేను ఇక వేరే. దా కిషోర్.
రాహుల్ కాదు కాదు అన్నట్టు రా. కొంచెం మేము పని మమ్మీ వాళ్ళ పాపని పిలు. అన్నట్టు రా.
ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మా తమ్ముడు సాయి గారు, అదేవిధంగా ఈ గబ్బర్ సింగ్ టీం ఏదైతుందో వాళ్లకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాను. ఎవరు పట్టించుకోని సమయంలో అందరి దృష్టికి ఇంటింటికి వెళ్ళి, మరి ఫిలిం ఇండస్ట్రీకి కూడా వెళ్ళి వారన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం తరఫుకెళ్ళి మరి సాయన్న గారు, నేను రావడం జరిగింది. నిన్న మంత్రి గారు కూడా వచ్చి వెళ్ళారు. తప్పకుండా ఫిలిం ఇండస్ట్రీ అదేవిధంగా ప్రభుత్వం రెండు కలిసి మేము ఇనిషియేటివ్ తీసుకొని తప్పకుండా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఫిష్ వెంకటన్నను కాపాడుకునే బాధ్యత మాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వీరు చిన్న ఆర్టిస్టులు అయినప్పటికీ కూడా మొత్తం వాళ్ళ భుజాన ఎత్తుకొని ఇది టేకప్ చేసినందుకు వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. వారికి తప్పకుండా బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఇంకా లంచెలంచెలుగా మీరు ఎదుగుతారని చెప్పి కూడా I wish you all success. అదేవిధంగా మా సాయన్న కూడా ఫ్యూచర్లో ఇంకా పెద్ద లీడర్ అవుతాడు. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు సమాజంలో. మరి ఇలాంటి వాళ్ళని కూడా మనం హైలైట్ చేయాలి. ఇలాంటి వాళ్ళని కాపాడుకుంటే వీళ్ళే మనందరినీ ప్రజలను కాపాడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you very much.